హాయ్ అండి, మా గార్డెన్లో చూడండి ఎంత పెద్ద పెద్ద సొత్తుకూర మొక్కలు వచ్చాయో. 4 మొక్కలు తీసుకొని వచ్చాను సొత్తుకూరతో చారు చేద్దామని. ఈ చారు కొంచెం స్పెషల్ అన్నమాట. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. సొత్తుకూరలో నూకలు వేసి చారు చేస్తారు, చాలా టేస్టీగా ఉంటది. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి ఈ చారు తెలుస్తుంది. మీలో ఎంతమందికి ఈ చారు తెలుసో కామెంట్ చేయండి. మన అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు ఆ టైంలో ఎక్కువగా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు మరి ఎంతమంది చేస్తున్నారో నాకైతే తెలీదు. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే సొత్తుకూరని కట్ చేసేసి కొంచెం ఆయిల్ వేసి అందులో సొత్తుకూర వేసేసి కొంచెం పసుపు, కారము, ఉప్పు వేసేసుకొని వేయించేసుకోవాలి. ఈ సొత్తుకూర బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసి చింతపండు రసం వేసుకొని చింతపండు రసం బాగా మరిగిన తర్వాత నూకలు వేసుకోవాలి. ఇక్కడ మనకి నూకలు దొరకవు కాబట్టి రవ్వ వేసాను. ఇడ్లీ రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ ఏదైనా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా రవ్వ ఉడికినంత వరకు కూడా రసం బాగా మరిగిన తర్వాత దానికి పోపు పెట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి. Bye bye.